ఉంది. అసలు పేరు నాని నువ్వు బందరికి ఏం చేసావు చెప్పు? బందరు పోర్టు చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పంతొమ్మిదిలో మళ్ళీ ముఖ్యమంత్రి అయితే ఈ పార్టీకి బందరు పోర్టు పనులు పూర్తి చేసేవాళ్ళు. నువ్వు అక్కడ పేరు నువ్వు అక్కడ ఏం చేసావు? నువ్వు అసలు బందరికే నువ్వేం చేయలేకుండా చేయని మనిషివి. ఇవాళ జగన్మోహన్ రెడ్డి మాట్లాడమన్నారు, పిల్లలన్నీ పారిపోయినాయి, నువ్వు పుడింగిలాగా వస్తున్నావు. అమరావతి పూర్తి చేస్తాడు చంద్రబాబు గారు, దాంట్లో రెండో క్వశ్చనే లేదు. పోలవరం పూర్తి చేస్తాడు. మచిలీపట్నంలో డెబ్బై వేల కోట్లతో బీపీసీఎల్ రిఫైనరీ రిఫైనరీ తీసుకొస్తున్నాం. దాని గురించి మాట్లాడు, దాని గురించి మాట్లాడయ్యా పేరు నాని. ఇక నువ్వు జ జగన్మోహన్ రెడ్డికి ఎంత బాగా ఓడినా నీకే పదవి రాదు. ఎందుకు రాదంటే జగన్మోహన్ రెడ్డి మళ్ళీ అధికారంలోకి రావడం అనేది కల. ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి లాంటి వాడిని మళ్ళీ ముఖ్యమంత్రిని చేయడం అనేది కల. మీరేదో అనుకుంటున్నారు చంద్రబాబు నాయుడు గారికి ఇరవై మూడు సీట్లు వచ్చినాయి కదా, మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు రెండు వేల ఇరవై నాలుగులో ముఖ్యమంత్రి అయిపోయాడు కదా, అలాగే రేపు మనకు కూడా అవకాశం వస్తుందేమో అని పగటి కళ్ళు కంటున్నారేమో. పగటి కళ్ళు కళ్ళలాగే ఉంటాయి. చంద్రబాబు నాయుడు అయితే లేజేయండి. ఈ ఆంధ్రప్రదేశ్లో పడి లేచిన కెరటం చంద్రబాబు నాయుడు గారు. పడి లేచిన కెరటం అంటారు చూసారా? మీరే అన్నారు ఇరవై మూడు సీట్లు వచ్చినాయి తెలుగుదేశం అయిపోయిందని. మా పార్టీలోనే చాలామంది అనుభవించిన వాళ్ళు పోయారు, ఇరవై మూడు సీట్లు వచ్చినాయి తెలుగుదేశం లేదని. చంద్రబాబు నాయుడు గారు రెక్కల కష్టంతో మళ్ళీ ఈరోజు రాష్ట్రంలో అధికారం తీసుకొచ్చాడు. ప్రజలు చంద్రబాబు నాయుడు గారిని నమ్ముతారు. జగన్మోహన్ రెడ్డిని ఎవరు నమ్ముతారు? ఏ వర్గాలు నమ్ముతాయి? ఏ మతాలు నమ్ముతాయి చెప్పండి? పలానా వాళ్ళు నమ్ముతారు, మళ్ళీ జగన్మోహన్ రెడ్డికి అధికారం ఇస్తారని ఒక్క మనిషి ఒక్క పేరు చెప్పండి. మీరా చంద్రబాబు గారిని విమర్శించేది? మీరా చంద్రబాబు గారు ముప్పై ఐదు రోజుల పాలనను విమర్శించేది? మీరా ఈ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసినటువంటి వాళ్ళు చంద్రబాబు గారిని విమర్శించేది? మీరా చంద్రబాబు గారి వయసు గురించి మాట్లాడేది? ముప్పై ఐదు రోజుల్లో ఏ రోజన్నా ఖాళీగా రెస్ట్ తీసుకున్నాడా చంద్రబాబు గారు? ప్రజల కోసం, ప్రజా పరిపాలన కోసం ఎన్ని మీటింగులు పెట్టాడు, ఎన్ని రివ్యూలు పెట్టాడు, ఎన్ని శ్వేతపత్రాలు, మీరు దోచుకున్న డబ్బు, మీరు కాజేసిన డబ్బు ప్రజలకు చెప్పడం తప్ప.
చెప్పండి తప్ప ప్రజలు ప్రజలను చెప్పానండి. ప్రజాధనాన్ని దోచుకొని శ్వేతపత్రాలు రిలీజ్ చేస్తుంటే అసలుకే ఎలక్ట్రిసిటీ తొమ్మిది వేల కోట్ల రూపాయలు వాడకుండా కట్టారు. ఎవడమ్మ సొమ్ము? ప్రజల సొమ్ము అది. తొమ్మిది వేల కోట్లు. ఏ నువ్వేమో భవంతుల్లో ఉండొచ్చు, నీకు హైదరాబాద్లో లోటస్ పాండ్లో భవంతి, తాడేపల్లిలో భవంతి, అక్కడ బెంగళూరులో ఒక భవంతి, ప్రజాధనంతో నువ్వేదో మళ్ళీ ముఖ్యమంత్రి అవుతావని అక్కడ రుషికొండలో భవంతి. కానీ పేదవాడికి ఇల్లు ఇవ్వడానికి నీకు చేతులు రావు. ఏ ఆ తొమ్మిది వేల కోట్ల రూపాయలు టిడ్కో ఇల్లు మీద ఖర్చు పెడితే ఇవాళ పేదలు ఎంతమంది ఆ ఇంట్లో నివసించే వాళ్ళు? దీనికి సమాధానం చెప్పండి. ఎందుకు మీరు టిడ్కో ఇల్లు పూర్తి చేయలేదు? చంద్రబాబు నాయుడు గారు హయాంలో దాదాపు తొంభై నుంచి తొంభై ఐదు శాతం పూర్తయినటువంటి టిడ్కో ఇల్లు మీరు ఎందుకు ఇవ్వలేదు? మీకు ఎందుకు చేతులు రాలేదు? దీనికి సమాధానం చెప్పండి మీరు. ముప్పై ఐదు రోజుల పాలన మీద మీరు విమర్శలా? ఇవాళ ప్రజలు హాయిగా గుండెల మీద చెయ్యేసుకుని పడుకుంటున్నారు. మీ ప్రభుత్వంలో ఎవరన్నా పడుకున్నారా? ఏ వర్గాలన్నా పడుకున్నాయా? చంద్రబాబు నాయుడు గారికన్నా జగన్మోహన్ రెడ్డికి పోలిక. జగన్మోహన్ రెడ్డి నక్క అయితే చంద్రబాబు గారు నాగలోకం. వాళ్ళిద్దరు పోలిక పెట్టి మీరు ప్రెస్ మీట్లు పెడితే ప్రజలు హర్షిస్తారా? చంద్రబాబు నాయుడు గారిని నాలుగు సార్లు ముఖ్యమంత్రిగా ఎన్నుకున్నారు ఈ ప్రజలు. తొంభై తొమ్మిదిలో ఆయన ముఖ్యమంత్రిగా రెండు వేల నాలుగులో ఓడిపోతే తిరిగి రెండు వేల పద్నాలుగులో మళ్ళీ ఎన్నుకున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోతే మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో ఎన్నుకున్నారు. పడి లేచే కెరటం వేరే ముఖ్యమంత్రి, ఏ ముఖ్యమంత్రి వచ్చినా ఈ ముఖ్యమంత్రి మనకు పనికిరాడు, మళ్ళీ ఆ ముఖ్యమంత్రి చంద్రబాబు గారే కావాలనుకుంటారు ఈ రాష్ట్ర ప్రజలు. That is Chandrababu Naidu గారు. చూస్తారు, మార్పు కోసం చూస్తారు, ఒకసారి అవకాశం అంటే చూస్తారు, ఇస్తారు. కానీ ఆ ముఖ్యమంత్రిని చూశాక ఛే, ఈ ముఖ్యమంత్రి మనకొద్దు, ఆ ముఖ్యమంత్రి చంద్రబాబు గారే కావాలనుకునేవాళ్ళు ఈ రాష్ట్ర ప్రజలు. That is Chandrababu Naidu గారు. మీరు ఈ గాలి మాటలు, గాలి కబుర్లు ఇక మానేయండి. మీరు మీ ప్రెస్ మీట్లు పెట్టినా మీరు ఎవరు ఎవరిని చూడరు. ఇవాళ రాష్ట్ర ప్రజలు హాయిగా సుఖశాంతులతో హాయిగా ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారికి బ్రహ్మరథం పడుతున్నారు, పవన్ కళ్యాణ్ గారికి బ్రహ్మరథం పడుతున్నారు, లోకేష్ బాబు గారికి బ్రహ్మరథం పడుతున్నారు. వీళ్ళు ముగ్గురు నాయకత్వంలో ఈ రాష్ట్రంలో ఎంతో పరుగులు తీస్తుంది, పరుగులు పెడతారు. మీరు చూడండి, ఈ రెండు వేల ఇరవై నాలుగు నుంచి రెండు వేల ఇరవై తొమ్మిదికి ఈ రాష్ట్ర రూపురేఖలే మారుతాయి.
మీరు మాట్లాడేది తప్పుడు మాటలు మాట్లాడకండి. ఇక తప్పుడు మాటలు మాట్లాడి మీరు ఒకటని రెండు అనిపించుకోకండి. కాబట్టి శ్వేతపత్రం రిలీజ్ చేస్తే వీళ్ళ తప్పులు ఎక్కడ బయటపడిపోతున్నాయి, అన్నీ బయటపడిపోతున్నాయని భయం వీళ్ళకి.